అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండ గ. హనుమంతుడు చాలా బాధపడుతూ సీత ఎక్కడుందో అని ఒక్కొక్క భవనం మీదకు దూకుతూ రావణుని యొక్క భవనాన్ని చూశాడు. ఆ భవనం ఎంత అందంగా ఉందంటే ఇది హనుమంతుని యొక్క మాటల్లో వినాల్సిందే. ఒకసారి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆ మహాభవనములోని గృహములన్నిటికీ వైఢూర్యమణులు పొదిగిన బంగారు కిటికీలు అమర్చి ఉన్నాయి. అవి వర్షాకాలములో మెరుపులతో నిండి క్రింద పక్షులు ఎగురుచున్న మేఘముల వలె ఉన్నాయి. అట్టి గృహ సముదాయమును హనుమంతుడు చూశాడు. హనుమంతుడు ఆ గృహములలో అనేక విధములైన శాలలను, ప్రధానములైన శంఖశాలలను, ఆయుధశాలలను, పర్వతము వలె ఉన్నతములైన గృహములపైన మనోహరములు విశాలములైన శాలలను చూశాడు. అక్కడ హనుమంతుడు చూసిన గృహములన్నీ రాక్షసులు స్వబలముచే సంపాదించాయి. అవి బహువిధములైన ధనములలో ప్రకాశిస్తూ ఉన్నాయి. దేవతలు అసురులు కూడా పూజించుటకు తగి ఉన్నాయి. ఆ గృహములలో దోషములేమీ లేవు. ఆ రావణుని గృహములు ప్రయత్నపూర్వకముగా నిర్మింపబడుటచే సాక్షాత్తు మయునిచే నిర్మింపబడినవా అన్నట్లు భూలోకములో సకల గుణములతో శ్రేష్టములుగా ఉన్నాయి. తరువాత హనుమంతుడు రావణుని ఉత్తమ గృహమును చూశాడు. అది అతని బలమునకు తగు విధముగా సాటిలేనిదిగా ఉన్నది. ఉన్నతమైన మేఘము వలె కనబడుచున్నది. బంగారపు నగిషీలు మొదలైన వాటితో చాలా మనోహరముగా ఉన్నది. హనుమంతుడు అక్కడక్కడ ఒక్క శ్రేష్టమైన విమానమును చూశాడు. అది భూలోకములోనికి జారిపడిన స్వర్గం వలె ఉన్నది. అనేక రత్నములతో నిండి శోభతో ప్రజ్వరిల్లుతూ ఉన్నది. అనేక విధములైన వృక్షముల పుష్పముల దానిపై చల్లబడి యుండుటచే అది పరాగము చేత కప్పబడిన పర్వత శిఖరము వలె ప్రకాశిస్తూ ఉన్నది. ఉత్తమ స్త్రీలతో ప్రకాశిస్తున్న ఆ విమాన రత్నము మెరుపులచే అలంకరింపబడిన మేఘము వలె ఉన్నది. హంసలు మోయుచున్నాయా అన్నట్లు ఆకాశం మీద తేలియాడుతూ ఉన్నది. ఆకాశంపై ఉన్న పుణ్యాత్ముల విమానము వలె శోభిల్లుతూ ఉన్నది.
చిత్రముల వలె ఉన్న మేఘములు ఆ విమానరత్నము దగ్గర ప్రోగులు పడుటచే అది గ్రహములతోనూ చంద్రునితోనూ చిత్రమైన ఆకాశం వలె ఉన్నది. అనేక రత్నములతో చిత్రవర్ణముగా ఉండుట చేత అది అనేకములైన గైరికాది ధాతువులతో చిత్ర విచిత్రములు గల పర్వతాగ్రము వలె ఉన్నది. అట్టి విమాన రత్నమును హనుమంతుడు చూశాడు. అక్కడక్కడ భూమి పర్వత పంక్తులతో నిండి ఉండెను. పర్వత పంక్తులు వృక్ష సముదాయముతో నిండి ఉన్నది. వృక్షములు పుష్ప సంపదతో నిండి ఉన్నది. పుష్పములు కింజల్కములతోనూ రేకులతోనూ నిండి ఉన్నది. అక్కడ తెల్లని భవనములు నిర్మించారు. మంచి పుష్పములతో నిండిన సరస్సులు ఏర్పడ్డాయి. ఆ సరస్సులలో కింజల్కములతో నిండిన పద్మములు పెంచుతూ ఉన్నారు. చిత్రములు ఉత్తమములు అయిన వనములను పెంచుతూ ఉన్నారు. హనుమంతుడు అక్కడ పుష్పకమను పేరుగల ఒక మహావిమానమును చూశాడు. అది పేరుకు తగ్గినట్లుగానే మనోహరముగా ప్రకాశిస్తూ ఉన్నది. దాని చుట్టూ రత్నముల కాంతులు వ్యాపింపజేయుట చేత ఆ కాంతుల మధ్య తిరిగిపోవుచున్నట్లు ఉన్నది. అక్కడ ఉన్న ఉత్తమ గృహములన్నిటిలో అది అత్యుత్తమముగా ఉన్నది. ఆ విమానమునందు అలంకారార్థమై వైఢూర్యమణులతోనూ బంగారముతోనూ పగడములతోనూ నిర్మించిన పక్షులను, మాణిక్యములతో విచిత్రవర్ణముగా ఉన్న సర్పములను, మంగళకరమైన శరీరములు గల ఉత్తమ జాతికి చెందిన గుర్రములను అమర్చారు. ఆ వినా విమానముపై మంచి ముఖములు, రెక్కలు ఉన్న పక్షులను కూడా నిర్మించారు. విలాసపూర్వకముగా వంచబడిన వంకరగా ఉన్న వాటి రెక్కల మీద పగడములు, పువ్వులు, బంగారు పువ్వులు చెక్కబడి ఉన్నాయి. అట్టి పక్షులు మన్మధుని పక్షమునకు చెందిన అతని సహాయకులు వలె ఉన్నాయి. ఆ పుష్పక విమానంతో గజలక్ష్మి ఉన్నది. అందమైన తొండములతో తామర పువ్వులను, తామరాకులను పైకెత్తి బంగారు కలశములతో లక్ష్మీదేవిని స్నానము చేయిస్తున్న గజములు పద్మ సరస్సులు నిలిచి ఉండెను. వాటి శరీరము నిండా పద్మ కింజల్కములు పడి ఉన్నాయి. లక్ష్మీదేవి మనోహరములైన హస్తములతో పద్మములు ధరించి ఉన్నది. హనుమంతుడు అందమైన పర్వతం వలె మనోహరముగా ఉన్న ఆ గృహమును చూసి ఆశ్చర్యపడుతూ వసంత ఋతువునందు మంచి సువాసనలతో నిండి అందమైన గృహములతో మనోహరముగా ఉన్న పర్వతము వలె ఉన్న ఆ గృహమును మరల ఒకమారు ప్రవేశించి అన్వేషించాడు. తరువాత హనుమంతుడు రావణుని బాహుబలముచే రక్షింపబడినది, గౌరవింపబడినది అయిన ఆ లంకా నగరము ప్రవేశించి సంచరిస్తూ భర్త సద్గుణములచే అధికముగా ఆకర్షింపబడి అతని మీదనే మనసు నిలిపి ఉన్న పూజనీయురాలైన సీతను గానక చాలా విషణ్ణుడయ్యాడు. ధర్మ మార్గమును అనుసరించు మహాత్ముడైన హనుమంతుడు దృఢ నిశ్చయముతో నిశిత దృష్టితో ఎంత వెతికినను సీత కనబడలేదు. అప్పుడు అతని మనసులో ఎన్నో భావములు చెలరేగాయి. ఆ విధముగా సంచరిస్తూ అతడు విషాదాన్ని పొందాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండలో ఏడవ సర్గ సమాప్తము.